కరీంనగర్ లో ప్రెస్ మీట్ నిర్వహించిన మల్కా కొమురయ్య. జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు, టీచర్స్ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలి. బిజెపి అభ్యర్థులు అంజిరెడ్డి, మల్క కొమురయ్య లకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి. మోదీ ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి కి కట్టుబడి పని చేస్తుంది. బిజెపి పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వర్ రెడ్డి.
ఫైట్ చేసి జైలు కూడా పోయారు. తర్వాత మన తపస్సు టీచర్స్ కూడా, మన యూనియన్ కూడా ప్రతి ఇష్యూ మీద ఫైట్ చేశారు. మన బీజేపీ లీడర్స్ అందరూ కూడా స్ట్రైక్ చేశారు. మన సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, సర్వశిక్ష వాళ్ళు స్ట్రైక్ చేస్తే, 1 మంత్ స్ట్రైక్ చేస్తే స్ట్రైక్ విరమించి లాస్ట్కు వాళ్ళకు 1 మంత్ శాలరీ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ విధంగా స్టేట్ గవర్నమెంటు టీచర్స్ అనే వాళ్ళను ఒక పక్షంగా అంటే కావాలని అరేంజ్ చేస్తూ ఉంది. దీనికి మీకు టీచర్లందరికీ ఈ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ కావాలంటే ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ అలొకేషన్ ఎక్కువ కావాలి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫైట్ చేసి బడ్జెట్ అలొకేషన్ ఎక్కువ చేయాలి. అప్పుడే ఈ ఫైనాన్స్ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుంది. నాన్ ఫైనాన్స్ ఇది ఒక ఫైనాన్స్ కమిటీ లాగా వేసుకొని ఆర్ ఒక ఎక్స్పర్ట్ కమిటీ లాగా వేసుకొని ఈ నాన్ ఫైనాన్స్ ఇష్యూస్ అన్నింటినీ కామన్గా అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలి, లేకుంటే ఈ 317 ఇమీడియట్గా తీసేయాలి, అట్లా కొన్ని. తర్వాత వాళ్ళకు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ లేదు టీచర్లకు, అది చేయాలి. కాబట్టి మీ మన పత్రికా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే టీచర్లందరికీ, టీచర్లు మీరు మేధావులు, మీరు ఆలోచించి ఈసారి ఓటు వేయండి. అందులో మీరు ఉన్న ఇంతకుముందు మీరు వేసిన క్యాండిడేట్స్, మీరు సెలెక్ట్ చేసుకున్న క్యాండిడేట్స్ మిమ్మల్ని చీటింగ్ చేశారు. కాబట్టి ఈసారి కూడా సేమ్ పార్టీ నుంచి ఏ క్యాండిడేట్ గెలిచినా ఆ క్యాండిడేట్ ఒక మీరు చరిత్ర చూడండి, తన బ్యాక్గ్రౌండ్ అందరిది నాది కూడా చూడండి. చూసి మీరు ఆలోచించి ఏ క్యాండిడేట్ అయితే మీకు సర్వీస్ చేస్తాడు, తర్వాత మీ వెంట ఉంటాడు అని ఆలోచించి, అందులో నేను బీజేపీ పార్టీ నుంచి తర్వాత తపస్సు యూనియన్ నుంచి వచ్చిన కాబట్టి వాళ్ళ చరిత్ర, బీజేపీ చరిత్ర, తపస్సు చరిత్ర, వాళ్ళు ఎక్కడ కూడా బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీలు మారరు. అదేవిధంగా బీజేపీ అన్నదే చేసి చూపిస్తుంది, ఏది చేయాలని చేస్తుంది. లాస్ట్ మోడీ 50 ఇయర్స్లో ఏ గవర్నమెంట్ చేయని ఎడ్యుకేషన్ న్యూ పాలసీని తీసుకొచ్చారు, వరల్డ్లో బెస్ట్ ఎడ్యుకేషన్ పాలసీ. అదేవిధంగా మనను 2047లో ఇండియాను నంబర్ 1 కంట్రీలో చేయాలని మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే 10th నుంచి వరల్డ్ మన ర్యాంకు ఎకనామిక్లో ఇప్పుడు 5th తీసుకొచ్చాడు, నెక్స్ట్ 2 ఇయర్స్లో 3rd అవుతుంది.
2047లో మనం నంబర్ 1 కావాలనే ప్లాన్ ఉంది. అది కావాలంటే మన ఎడ్యుకేషను, మన స్టూడెంట్స్, మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుండాలి, ఎడ్యుకేట్ కావాలి, చదవాలి. వాళ్ళు మన జ్ఞానులు కావాలంటే మంచి స్టూడెంట్స్ తయారైపోయి వాళ్ళు ఫ్యూచర్ బాగుండాలంటే ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆల్ ఓవర్ వరల్డ్లో మన ఇండియన్సే రూల్ చేస్తున్నారు. నువ్వు ఏ కంపెనీ, పెద్ద కంపెనీ చూస్తే మన ఇండియన్సే హెడ్స్, అంటే సీఈఓలు, చైర్మన్స్ మన వాళ్ళే. వాళ్ళు ఎట్లా వచ్చారు? మన ఇండియాలో మన ఐఐటి, ఐఐఎంలో చదువుకొని, తర్వాత మన మంచి యూనివర్సిటీలో చదువుకొని పోయి అక్కడ షైన్ అయ్యారు. కాబట్టి
సీట్లు ఎక్కువ చేసిండ్రు మోడీ గారు ఈ సంవత్సరం. వచ్చే 5 సంవత్సరాల 75,000 సీట్లు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు అని ఇటువంటివి ఎన్నో చేసిండ్రు. ఇక్కడ చూస్తే మీరు చూస్తున్నారు, నేను ఇప్పుడే తిరుగుతున్నా, మన కరీంనగర్ రోడ్లు మా హైదరాబాద్ రోడ్ల కంటే మంచిగా ఉన్నాయి. స్మార్ట్ సిటీ చేసింది మోడీ కరీంనగర్ గారు. అట్లనే మెదక్ల రైల్వే స్టేషన్ వచ్చింది, రైలు వచ్చింది. అంటే ఇందిరాగాంధీ ఉన్న గెలిచిన క్షేత్రంలో ఇన్నేళ్ళు రైలు రాకుంటే ఇప్పుడు అక్కడ రైలు కూడా మోడీ గారు తీసుకొచ్చారు. అదే కాక ఇక్కడి నుంచి సికింద్రాబాద్ నుంచి, గజ్వేల్ నుంచి, సిద్దిపేట నుంచి కరీంనగర్కు రైలు నేను మొదటిసారి ఎంపీ ఉన్నప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. ఇప్పుడు సగం కంటే ఎక్కువైపోయింది. ఎన్నో ప్రతి ఒక్కటి రైతులకు చూస్తే దాదాపు ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబంలో యావరేజ్గా 70,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కొనుగోలు కొరకు దాదాపు 25,000 కోట్లు. అట్లనే యూరియా, డిఏపి ఫర్టిలైజర్ అది ఇంకా 6,000 రూపాయలు. ఈ మూడు కలిస్తే మాత్రమే 60-70 వేలు రూపాయలు ఒక్కొక్క రైతు జేబులో పడుతుంది కేంద్రం మీద. ఈరోజు గ్రామాలు నడుస్తున్నాయి, సర్పంచ్లు పంచాయతీలు నడుస్తున్నాయి అంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. మొన్ననే నేను రివ్యూ పెట్టిన దిశ మీటింగ్ రివ్యూలా వికారాబాద్ మున్సిపాలిటీ, మా శంకర్పల్లి, మా రంగారెడ్డి జిల్లా, ఆ మున్సిపాలిటీ ఎట్లా నడుస్తుందంటే రెండే రెండు కాళ్ళ మీద. ఒకటేమో ప్రజలు ఇచ్చే హౌస్ ట్యాక్స్, ఇంకా వ్యాపారులు ఇచ్చే ట్రేడ్ లైసెన్స్, ఇంకోటేమో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు. ఆడ 9 కోట్లు ప్రజలు ఇచ్చే ట్యాక్స్ ఉంటే 9 కోట్లు కేంద్ర ప్రభుత్వము అమృత్ స్కీమ్ కింద, 3 కోట్లు అంటే 12 కోట్లు, 3 కోట్లు ఫైనాన్స్ కమిషన్ ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం మినిమం 9 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. 3 ఏళ్ల సంది ఒక్క పైస వస్తలేదు. అది వికారాబాద్ మున్సిపాలిటీ గారి సంఖ్యలు తెలుసు. కానీ అదే కథ ఏ తెలంగాణలో ఎక్కడ పోయినా మున్సిపాలిటీలు ఇప్పుడు నడిచేది కేంద్ర ప్రభుత్వం వల్లనే, హౌస్ ట్యాక్స్ వల్లనే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైస వస్తలేదు. మా వికారాబాదు, తాండూరు, పరిగి, శంకర్పల్లి అన్నీ కూడా ఇట్లా నడుస్తున్నాయి. అయితే ఈరోజు నడుస్తున్నది తెలంగాణ కేంద్ర ప్రభుత్వం.
మన సిద్ధాంతమే ఈ ఒకటే ఒక పార్టీ సిద్ధాంతం ఏంటంటే ఒకటే సిద్ధాంతం. మీరు ఎవరినన్నా అడగండి మీ సిద్ధాంతం, పార్టీ సిద్ధాంతం జాతీయవాదం, నేషన్ ఫస్ట్. ఇతర పార్టీలు అడగండి మీ సిద్ధాంతం ఏంటంటే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కరు చెప్తారు. ఎవరికి వాళ్ళ పార్టీ సిద్ధాంతాలే తెలియదు. ఓన్లీ బిజెపి పార్టీకి మాత్రమే తెలుసు నేషన్ ఫస్ట్ అని. ఆ సిద్ధాంతంతో కట్టుబడి ఉన్న ఆ సిద్ధాంతాన్ని బలపరిచే క్యాండిడేట్ మోడీ గారు. మన రాష్ట్ర నాయకత్వము ఎన్నుకున్నది మల్క కొమరయ్య గారు. కొమరయ్య గారు నాకు ఎన్నో ఏళ్ళ సంది తెలుసు. గ్రామీణ ప్రాంతంలో ఎదిగి హైదరాబాద్కి వచ్చిండు. పెద్ద బిజినెస్ మ్యాన్. బిజినెస్ మ్యాన్ అంటే ఏదో ఈ వ్యాపారం, రియల్ ఎస్టేట్, ఇది అది మందులు ఈ వ్యాపారం కాదు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ గొప్ప పేరున్నది. ఇక్కడ ఎంత పేరుందో అక్కడ మా హైదరాబాద్లో చుట్టుపక్కల మా చేవెళ్ళలో కూడా ఒక మంచి పల్లవి స్కూల్ అని పెట్టింది.